హాయ్ అండి. నేనైతే చాలా రోజుల తర్వాత, చాలా రోజులని కాదు చాలా ఇయర్స్ అంటే బిఫోర్ మ్యారేజ్ వెళ్ళాను మిరపకాయల కోతకి. తర్వాత మళ్ళీ ఆఫ్టర్ మ్యారేజ్ ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళాను. మా చెల్లి అనమాట వెళ్ళేది. తనతో సరదాగా ఏదో చెప్తున్నాను. ఇదిగోండి వీళ్ళందరూ మా వాళ్ళు అనమాట. అంటే మిరపకాయ కోతకి వెళ్తారు కదా ముఠా వాళ్ళు. అయితే మిరపకాయలు ఎలా కొ ఎలా కోస్తాము ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అంటే ఓన్లీ త్రీ మినిట్సే నేను తీసాను వీడియో. అది చూడండి. ఆ రోజు త్వరగా ఎర్లీగానే అయిపోయింది, త్రీ థర్టీకి అలా అయిపోయింది, వచ్చేసాము ఎర్లీగానే. ఈ మిరపకాయలు అంటే ఒక సంచిలో కోసి వాటిని ఒక గంపలో వేస్తామన్నమాట. అవి కూడా చూపిస్తాను చూడండి.
ఇదిగోండి ఇలా ఉన్నాయి, కట్ చేయాలన్నమాట.
ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇలా పండిన మిరపకాయలని కొయ్యాలి.
ఏమే ఇదిగోండి అక్కడ మా చెల్లి ఉంది.
ఇదిగోండి మా బ్యాచ్ అనమాట. యూట్యూబ్ వస్తుంది, ఉండు చూసి చూపిస్తా. నిజమే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఇవన్నీ కట్ చేయాలి.
మా అక్క పని చేసేది వదిలేసి సినిమా చూస్తుంది. అదిగో ఏ సినిమా అదే?
సూర్యవంశం.
సూర్యవంశం సినిమా చూస్తుంది. సినిమా చూస్తుంది అంటే చూడడం కాదండి, వింటూ అవి జేబులో వేసుకుని ఫోన్ని వినుకుంటా కాయలు కోస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అంటే ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా, కొంచెం టైం పాస్ అవ్వడానికి.
కొయ్యాలన్నమాట మిరపకాయలు.
ఇదిగోండి నేను చెప్పాను కదా, ఒక సంచిలో కోసి ఒక గంపలో వేసి ఇవన్నీ తీసుకెళ్ళి ట్రాక్టర్లో వేస్తారనమాట. అవన్నీ ఒక చోట పోస్తారు. నేను వీడియో తీయడం కుదరట్లేదు ఒక చేత, అంటే ఎవరి ఎవరి ఏమంటారు ఎవరి పాదుల్లో వాళ్ళే మిరపకాయలు కోసుకుంటూ వెళ్తారు కదా, అందుకని చెప్పేసి నేను ఎలా ఏంటన్నది చూపిద్దామని చెప్పేసి ఒక చేతితో వీడియో తీస్తూ ఒక చేతితో అయితే కోసి చూపిస్తున్నాను. అయితే ఇవి పచ్చికాయలు కొయ్యకూడదండి, ఓన్లీ పండినవి మెత్తగా ఉన్నాయే కొయ్యాలి. నేను చాలా రోజుల తర్వాత వెళ్ళాను, నేను కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాను. అయితే అందరితో పాటే కొయ్యడానికి ట్రై చేశాను, కొంచెం వెనకున్నాను, కాకపోతే కోసాను. ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇవి పండినాయి కదా, మెత్తగా ఉన్నాయి కదా, ఆ విధంగా ఉండాలన్నమాట. ఎర్లీగా అయిపోయింది, అందరం బయటకు వస్తున్నాం. మా చెల్లిని వీడియో తీస్తుంటే ఎప్పుడు నన్ను తీస్తావు అంటుంది. అదిగో మా చెల్లి అనమాట. తనైతే మల్టీ టాలెంట్ అండి, మిషన్ కుట్టిద్ది, అటు పనికి వెళ్ళిద్ది, అన్ని పనులు చేసిద్ది అనమాట. ఇది మధ్యాహ్నం టైంలో అనమాట. అందరం సరదాగా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
చూడు ఏయ్
Thank you, bye bye.
మా చెల్లి చూడండి ఫ్రెండ్స్. కాదు బాగా పెడతా ఇప్పుడు. ఇది చూడు, వాళ్ళేమో చేపల వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్.
నాది నా తప్పేం లేదు, మా అక్కే వచ్చిందని చెబుతా.
ఎక్కడికి వచ్చినావు అని చెప్తా. అదిగోండి చూడండి ఫ్రెండ్స్.